ఈరోజు పొట్లకాయలు చాలా ఎక్కువగా కాసాయండి. ఎప్పుడు పొట్లకాయ వేపుడు, రోటి పచ్చడే కాకుండా అప్పుడప్పుడు జీడిపప్పు మసాలా వేసి కూర వండుతాను, చాలా బాగుంటుంది. ముందుగా కాస్త లేతగా ఉన్న పొట్లకాయల్ని తీసుకొని వాటి మీద ఉన్న తోలుని ఇలా గీరేసి నీళ్లతో శుభ్రంగా కడిగేసి మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పది నుండి పన్నెండు వరకు జీడిపప్పులు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఒక పావు స్పూను ధనియాలు, పావు స్పూను కంటే కొంచెం తక్కువగా జీలకర్ర, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగాలు, ఒక యాలుక వేసి చిన్న మంట మీద దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, ఒక టమోటో ముక్కలు వేసి కొద్దిగా పసుపు, మీ రుచికి తగ్గ ఉప్పు, కారం వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ మీద నుండి దించేసి పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించుకున్న జీడిపప్పు, ఎండు కొబ్బరి మసాలా దినుసులు, మగ్గించిన ఉల్లిపాయ, టమోటో ముక్కలు, అలాగే రెండు గరిటెలు నీళ్లు పోసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో నూనె వేడి చేసి ఒక ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించి మనం కోసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత పొట్లకాయ ముక్కల్ని ఒకసారి కలిపేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు మసాలా ముద్దను వేసి ఒక్క రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా కాస్త వేగాక ఒక పెద్ద గ్లాసుతో నీళ్లు పోసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూర కాస్త ఇలా దగ్గర పడుతుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం కాస్త కొత్తిమీర చల్లుకొని అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ మీద నుండి దించేస్తే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే పొట్లకాయ మసాలా కూర రెడీ అయిపోయింది. మీరు ఎవ్వరికీ చెప్పకపోతే కనుక ఇది పొట్లకాయ కూర అని ఎవ్వరూ గమనించలేరండి. అన్నంలో కలుపుకున్న, చపాతీలో నంచుకున్న చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.